అందరికీ నమస్కారం. హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరూ సోదరి సోదరులందరికీ నమస్కారం తెలుపుతున్నానండి. ఈరోజు నేను కాంగ్రెస్లో జాయిన్ అవ్వడానికి ముఖ్య కారణం ఏమిటి అంటే, మనలో ఐక్యతను, మనలో ప్రేమను ఎల్లప్పుడూ దాన్ని నిలబెట్టడానికి ప్రతి ఒక్క క్షణం నేను కృషి చేస్తూ ఈ దేశం కోసం నా ప్రాణాలైనా అర్పించి ఈ దేశానికి సేవకి నేను ఎప్పుడూ రెడీగా ఉంటానని ఈ మీడియా మిత్రుల ద్వారా అందరి ప్రజలకి నేను తెలుపుతున్నాను. కాంగ్రెస్ పార్టీ కుల మత భేదాలను అతీతంగా ప్రేమను పంచే పార్టీ, ప్రతి ఒక్కరికి హక్కులు ఇచ్చే పార్టీ అది ఏదైతే ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ వల్లే మన దేశ అభివృద్ధి ఎంతో గొప్పగా ఉంది. ఆ అభివృద్ధిని కొంతమంది దానికి చెడగొడుతూ మనుషుల మధ్యలో విభేదాలు సృష్టిస్తూ ఈ దేశాన్ని నాశనం చేయాలని చూస్తున్న ఐక్యతను ఎల్లప్పుడూ మనము కాపాడుకోవాలి. మనిషికి మనిషిని గౌరవిస్తూ, మనిషికి మనిషిని ప్రేమిస్తూ ప్రతి క్షణం మానవత్వంగా జీవించాలని ఈ ప్రజలందరికీ నేను మీడియా మిత్రుల ద్వారా తెలుపుతున్నాను. అస్సలాము అలైకుం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సో మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్, ఇసాయి ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు గొప్ప విశేషం ఏంటంటే, సో జాతీయ కాంగ్రెస్ పార్టీలో గొప్ప వ్యక్తి రాబోతున్నాడు. ఆయనకు పూర్తి స్థాయి స్వాగత సమాజాలు పలుకుతూ ఈ రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వందలాదిగా జాయిన్ కావడం జరుగుతుంది. అనంతపురంలో కాంగ్రెస్ పార్టీ అంటే లేదు అనే విధంగా కొంచెం ప్రచారాలు చేశారు. ఇది చాలా తప్పని. కాంగ్రెస్ పార్టీ చాలా గట్టిగా ఉంది. కాకపోతే నాయకుల మీద నమ్మకం లేక ఇన్ని రోజులు సో అంత స్తబ్దతతో ఇప్పుడు పూర్తి స్థాయి పుంజుకోవడానికి కొత్త నాయకత్వంతో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి నాయకులు పూర్తి స్థాయి కష్టపడి పనిచేస్తున్నారు. ముఖ్యంగా దాదాగాంధీ అయితేనేమి, అదేవిధంగా సర్పంచ్ అయితేనేమి, అదేవిధంగా సీనియర్ నాయకులు అనిగిరి మీ పేరేమి అబ్బాస్ గారు అయితేనేమి, యాదవ్ గారు అయితేనేమి, ప్రతి ఒక్కరు సో యువకులు చాలా బాగా కష్టపడుతున్నారు. వాళ్ళు త్వరలో ఈ పార్టీని రాబోయే 2029 ఎలక్షన్లలో పూర్తి స్థాయి అన్ని పార్టీలకు ధీటుగా సమాధానం చెప్పే విధంగా ఎదుగుతూ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి తప్పకుండా కృషి చేస్తామని రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకుంటామని గంటాపదంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త పూర్తి స్థాయి స్తబ్దతతో కలిసి మెలిసి ఒకరికొకరు కలుపుకొని కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.